ఓం నమ శివాయ. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చంద్రశేఖరాయ నమః. Ravisastri astrologer YouTube channel చూస్తున్న వారందరికీ కూడా నమస్కారం, శుభోదయం. మనము ఈ వీడియోలో మీకందరికి కూడా ఉగాది గురించి తెలపడం జరుగుతుంది. మనకు ఉగాది రోజు, ఉగాది అంటేనే మీకు అందరికి కూడా గుర్తొచ్చేది ఏంటి? పచ్చడి. అలాగే ఉగాది అంటేనే నక్షత్ర గమనము అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అంటే ఈ ఉగాది నుంచే ఋతువులు కావచ్చు, మాసాలు కావచ్చు, వాతావరణంలో మార్పు కావచ్చు, ఈ యొక్క ఉగాది నుంచే ప్రారంభం అవుతుంది. మరి ఈ యొక్క పంచాంగ శ్రవణం చేస్తే ఏం ఫలితం వస్తుంది అనేటువంటి విషయానికి వస్తే, శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగాస్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. అంటే దుస్వప్న దోషాలు పోతాయి, అలాగే గంగా స్నానం చేసినటువంటి ఫలితం వస్తుంది, అలాగే గోదానం చేసిన దానికి సమానమైనటువంటి ఫలితం కూడా వస్తుంది ఈ యొక్క పంచాంగ శ్రవణం చేయడం వల్ల. కాబట్టి అలాగే ఆయుష్ వృద్ధి చెందుతుంది. అంటే భగవంతుడు మనకు ఎంత ఆయుష్ ఇచ్చాడో ఆ ఉన్నన్నాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని కోరుకోవాలి. అదే ఆయుర్వృద్ధి. అంటే ఇచ్చిన ఆయుష్ని ముందుకు పెంచేంత వాళ్ళం కాకపోయినా ఉన్న ఆయుష్లో ఆరోగ్యంగా ఉండాలని అదొక్కటే కోరుకోవాలట భగవంతుడి. కాబట్టి అందరూ చక్కగా ఉండాలి కోరుకుంటూ, మరి ఉగాది ఈసారి విశ్వావసునామ సంవత్సరము ఉగాది. ఉగాది రోజు చక్కగా అందరూ మంగళ స్నానం ఆచరించి మీ ఎవరెవరి ఇంటిపైన వారి ఇంటిపైన కాషాయపు జెండని ఎగరవేయాలి. అలాగే నూతన వస్త్రాలు ధరించి నిత్య దేవతార్చన చేసుకొని పచ్చడి చేసుకోవాలి. ఉగాది పచ్చడి. షడ్ రుచులు అంటే ఆరు రుచులు ఉంటాయి. ఈ ఉగాది నుంచే అన్నీ కూడా కొత్త కొత్తవి అన్నీ వస్తూ ఉంటాయి. చింతపండు కావచ్చు, అన్నీ కూడా కొత్త ధనులు, కొత్త ధాన్యాలు వస్తూ ఉంటాయి. మరి ఆరు రుచులు ఏమేమి అంటే వేప పువ్వు చేదు ఉంటుంది, వేప పువ్వు, బెల్లము, మామిడి కాయ, కొత్త చింతపండు, మిరియాలు, సైంధవ లవణం, ఇవి ఆరు రుచులు ఉగాది పచ్చడి చేసుకుని చక్కగా అందరూ ఇంట్లో అందరూ కూడా పూజ చేసి ఒక శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకం ఏంటంటే, శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నిమ్మకంబల భక్షణం. ఈ శ్లోకము చదువుకొని చక్కగా అందరూ ఉగాది పచ్చడి స్వీకరించుకొని స్వీకరించి తర్వాత పంచాంగ శ్రవణాన్ని చేసుకోవాలి. మరి ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరము ఫలితం ఎలా ఉంటుంది అంటే, అధినాయకుడు విశ్వావసునామ సంవత్సరానికి అధినాయకుడు ఎవరయ్యా అంటే రాహు. రాహు అగుట చేత పంటలు సామాన్యంగానే ఉంటాయి, దిగుబడులు సామాన్యంగా ఉంటాయి, వర్షాలు కూడా సామాన్య వర్షపాతాలే చెప్పడం జరిగింది. ధరలు కూడా తగ్గడం అవకాశాలు ఉంటాయి. దొంగల భయము బాగా ఉంటుంది ఈ సంవత్సరం. అలాగే వింత రోగములు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే కొత్త కొత్త రోగాలు, మనకు ఎప్పుడూ వినకుండా ఉండేటువంటి రోగాలు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకి కనబడుతూ ఉంటాయి. అలాగే ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరానికి నవనాయకులు అంటారు. అంటే రాజు, మంత్రి, సేనాధిపతి, సస్యాధిపతి, ధాన్యాధిపతి, అర్ఘాధిపతి, మేఘాధిపతి, రసాధిపతి, నీరసాధిపతి అని ఇలా నవనాయకులు తొమ్మిది మంది ఉంటారు. అవే గ్రహాలు. మరి రాజు ఎవరయ్యా ఈ సంవత్సరం ఉంటే రవి, సూర్యుడు రాజు అవుతాడు, చంద్రుడు మంత్రి అవుతాడు, సేనాధిపతి రవి అవుతాడు, మళ్ళీ సస్యాధిపతి కూడా బుధుడవుతాడు, ధాన్యాధిపతి కుజుడవుతాడు, అర్ఘాధిపతి రవి అవుతాడు, మేఘాధిపతి కూడా రవి అవుతాడు, రసాధిపతి కూడా శుక్రుడవుతాడు, నీరసాధిపతి బుధుడవుతాడు. మరి వ్యవసాయదారులకు చక్కగా ఈ సంవత్సరము ఎరుపు నేలలు బాగా కలిసి వస్తాయి. అలాగే చిరుధాన్యాలు బాగా చక్కగా కలిసి వస్తాయి. ఎరుపు ధాన్యాలకు కూడా చక్కగా అభివృద్ధిలోకి వస్తాయి అనేటువంటి విషయాన్ని ఈ నవనాయకుల ఫలితాల్లో మనం తెలుసుకోవాలి. మరి అలా తర్వాత చూస్తే ఈ సంవత్సరము వాస్తుకర్తరి వస్తుంది, అలాగే పుష్కరాలు వస్తాయి, అలాగే గురు శుక్ర మౌఢ్యాలు కూడా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో వస్తాయి. అలాగే గ్రహణాలు కూడా చంద్రగ్రహణాలు వస్తాయి, చంద్రగ్రహణము ఉంటుంది ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం. మరి విశ్వావసునామ సంవత్సరంలో అందరూ కూడా ముఖ్యంగా తెలుసుకోవాలి అనేటువంటి విషయం ఏమిటి అంటే ఆదాయం, వ్యయం. అయ్యా, ఈ సంవత్సరం ఎంత సంపాదిస్తాను, ఎంత ఖర్చు పెడతాను, ఎంతమంది మంచి వాళ్ళు అంటారు, ఎంతమంది చెడ్డవాళ్ళు అంటారు అనేటువంటిది ముఖ్యంగా అందరూ చూసుకోవాల్సి అడుగుతున్నటువంటి విషయాలు. మరి ఈ సంవత్సరం మేషరాశి చూసుకున్నట్లయితే మేషరాశికి ఆదాయము రెండు ఉంటుంది, ఖర్చు పద్నాలుగు ఉంటుంది, గౌరవం ఐదు ఉంటుంది, అగౌరవము ఏడు ఉంటుంది. మరి మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా శివాలయ దర్శనం చేసుకోవాలి, తరచూ శివ కవచాన్ని పారాయణ చేస్తూ ఉండాలి ఈ యొక్క సంవత్సరం అంతా కూడా. మరి తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం పదకొండు ఉంది, ఖర్చు ఐదు ఉంది, గౌరవము ఒకటి ఉంది, అవమానం మూడు ఉంది. మరి వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఏం చేయాలి అనేటువంటి వస్తే నిత్యము గణపతి ఆరాధన, అలాగే సరస్వతీదేవి స్తోత్ర పారాయణ కూడా సంవత్సరం అంతా కూడా చేసుకుంటూ ఉంటే మంచి ఫలితాలు వస్తాయని తెలుసుకోవాలి. మరి తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశి ఈ సంవత్సరానికి ఆదాయము పద్నాలుగు, ఖర్చు రెండు, గౌరవం నాలుగు, అవమానం మూడు. మరి ఈ రాశి వాళ్ళంతా కూడా సంవత్సరం అంతా కూడా రుద్రాభిషేకము, విష్ణు సంబంధ ఆలయ దర్శనాలు చేసుకుంటే చాలా చక్కనైనటువంటి ఫలితాలు వస్తాయని తెలుసుకోవాలి. మరి తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్లకు ఆదాయం ఎనిమిది, ఖర్చు రెండు, గౌరవం ఏడు, అవమానం మూడు. మరి ఈ రాశి వాళ్ళు సంవత్సరం అంతా కూడా దుర్గాదేవి మరియు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తూ దేవాలయ దర్శనాలు చేసుకుంటూ ఉంటే చక్కనైనటువంటి ఫలితాలు వస్తాయి. మరి తదుపరి రాశి సింహరాశి. మరి సింహరాశికి ఆదాయం పదకొండు, ఖర్చు కూడా పదకొండు, గౌరవం మూడు, అగౌరవం ఆరు. మరి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి సంవత్సరం అంతా కూడా? హనుమాన్ చాలీసా, గణపతి స్తోత్ర పారాయణ చేస్తే అన్నీ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. మరి తదుపరి రాశి కన్యారాశి. కన్యారాశికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండు, గౌరవం ఆరు, అగౌరవం కూడా ఆరే. మరి ఈ రాశి వాళ్ళు సంవత్సరం అంతా కూడా నిత్యము శివాలయ దర్శనము, శివాభిషేకాలు చేసుకుంటూ ఉంటే అన్నీ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. మరి తదుపరి రాశి తులారాశి. తులారాశికి ఆదాయం పదకొండు, గౌరవం ఆదాయం పదకొండు, వ్యయం ఖర్చు ఐదు.
గౌరవం రెండు, అగౌరవం రెండు. మరి ఈ రాశి వాళ్ళు సంవత్సరం అంతా కూడా నిత్యము దుర్గాదేవి అష్టోత్తర నామస్మరణ, అష్టోత్తర పూజ, అలాగే వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు అప్పుడప్పుడు చదువుతూ ఉంటే ఈ యొక్క ఈ రాశి వాళ్లకు అంతా సంవత్సరం అంతా కూడా శుభమే కలుగుతుంది. మరి తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి ఆదాయం ఈ సంవత్సరము రెండు, ఖర్చు పద్నాలుగు, గౌరవం ఐదు, అగౌరవం ఒకటి. మరి ఈ సంవత్సరం అంతా కూడా ఈ రాశి వాళ్ళు అవధూతలను ఆరాధించాలి. అలాగే విష్ణు సంబంధ క్షేత్రాలు దర్శించుకుని శివాభిషేకాలు చేస్తూ ఉండాలి. అంటే అవధూతల దర్శనం అంటే సాధువులు, గురువులు, దత్తాత్రేయుడు కావచ్చు, అలాగే యోగులని గురువుల దర్శనాలు చేసుకుంటూ తరచూ చేసుకుంటూ ఉంటే ఈ వృశ్చిక రాశి వాళ్ళకంతా కూడా శుభమే కలుగుతుంది. మరి తదుపరి రాశి ధనుసు రాశి. ధనుసు రాశికి ఆదాయం ఐదు, ఖర్చు కూడా ఐదే, గౌరవం ఒకటి, అగౌరవం ఐదు. మరి ఈ రాశి వాళ్ళంతా కూడా ఈ సంవత్సరం అంతా కూడా ప్రధానంగా వీరభద్రస్వామిని ఆరాధించాలి. అలాగే కాలభైరవ స్వామిని ఆరాధించాలి. వీరభద్రుడు, కాలభైరవుడు ఇద్దరిని కూడా ఈ రాశి వాళ్ళు, ధనురాశి వాళ్ళు ఆరాధిస్తే అంతా శుభమే కలుగుతుంది. మరి తదుపరి రాశి మకర రాశి. మకర రాశికి చూసుకున్నట్లయితే ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, గౌరవం నాలుగు, అగౌరవం ఐదు. మరి ఈ రాశి వాళ్ళు అంతా కూడా సంవత్సరం అంతా కూడా లక్ష్మీదేవి, దుర్గాదేవిని, అలాగే కేశవనామాలు చదువుకుంటూ ఉంటే అంతా శుభమే కలుగుతుంది. మరి తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, గౌరవం ఏడు, అగౌరవం ఐదు. మరి రాశి వాళ్ళు సంవత్సరం అంతా కూడా నిత్యము శివనామస్మరణ, శివాలయ దర్శనాలు చేసుకుంటూ ఉంటే అంతా శుభమే కలుగుతుంది. మరి తదుపరి రాశి, చివరి రాశి అయినటువంటిది మీనరాశి. మీనరాశి వాళ్ళు ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, గౌరవం మూడు, అవమానం అగౌరవం ఒకటి. మరి ఈ మీనరాశి వాళ్ళు సంవత్సరం అంతా కూడా నిత్యము శివకవచము, దుర్గాస్తోత్ర పారాయణ చేస్తూ ఉంటే ఈ మీనరాశి వారికి అంతా కూడా శుభమే కలుగుతుంది. కాబట్టి ఈ ద్వాదశ రాశుల వారి ఆదాయం, వ్యయాలు, గౌరవం, అగౌరవం ఇవన్నీ కూడా <clears throat> మీకు తెలపడం జరిగింది. ఇవన్నీ కూడా మీ మీ యొక్క జన్మ నక్షత్ర రాశి ప్రకారంగా, అది లేకున్న వాళ్ళు వ్యవహారకంగా నామం ప్రకారం, రాశి ప్రకారంగా మీరందరూ కూడా చూసుకొని మీరందరూ కూడా పాటిస్తారు అని చెప్పి భావిస్తూ ఉన్నాను. మరి మిగతా పంచాంగ విషయాలు కావచ్చు, గురుబలం కావచ్చు, శనిబలం కావచ్చు, అలాగే జాతకంలో గ్రహదశ విషయాలన్నిటికి కూడా జాతక భాగంలో మీరందరూ కూడా తెలుసుకోవాలి. మరి మీరందరూ కూడా ఏలినాటి శని కావచ్చు, గురుబలం కావచ్చు, ఇవన్నీ కూడా పంచాంగ విషయాలు జ్యోతిష్కులను సంప్రదించి మీ యొక్క జాతక భాగాన్ని తెలుసుకొని మీ నిత్య జీవితంలో ఎలా జరుగుతోంది, ఎలా జరగబోతుంది, దానికి పరిహారాలు ఏంటి అని మీకు అనుభవజ్ఞులైన దైవజ్ఞులను, జ్యోతిష్యులను సంప్రదించి మీ యొక్క విషయాలు తెలుసుకోవాలి. అలాగే అందరికి కూడా మరొక్కసారి విశ్వావసునామ సంవత్సరము శుభాకాంక్షలు. నమస్కారం.